కార్తీక పురాణం 16వ అధ్యాయం స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతున్నాడు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమునందు స్నాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామం దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమునందు తమ శక్తి ఉన్నా దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. అదే విధముగా నెల రోజులు ఏ ఒక్కరోజు విడువక తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధి గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానము ఆచరించిన భగవంతుడు సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలములు చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టము కలుగక పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసములో ధ్వజస్తంభ ప్రతిష్ట ఆకాశమునందు నుంచిన వారికి వైకుంఠము సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమునందు ఆకాశ దీపము గాని స్తంభ దీపము గాని ఉంచిన నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకముగా ఆకాశ దీపములు పెట్టువారు శాలిధ్యానం గాని నువ్వులను గాని ప్రమిదలను అడుగున పోసి దీపము ఉంచవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారి పరిహాసమాడు వారును వారుచుండున మరు జన్మ చుంచు జన్మ ఎత్తుదురు. ఇందులో ఒక కథ కలదు, చెప్పెదను వినుము. ఋషులతో అగ్రజ్ఞుడైనటువంటి పేరు పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయించుచుండెరు. వారు ప్రతిదినము ఆలయ ద్వారములపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెను. ఒకనాడు ఆ మునులతో ఒక వృద్ధుడు తక్కిన ముసలి మునులు చూచి, ఓ వృద్ధులారా, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదులు ప్రీతి కొరకు స్తంభ దీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగును. కనుక మనందరం కలిసి తెలిసిన విషయమే కదా, అందరికీ తెలిసి. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదులు ప్రీతి కొరకు ఈ ఆలయమునందు ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపము పెట్టెదము. కావున మనమందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును కొట్టుకొని వచ్చెదము అని పలికెను. అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టు మొదలను కింద వరకు నరికి దాన్ని తీసుకుని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతి దానిపై శాలిధ్యానముంచిన ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తి వేసి దీపములు వెలిగించి పిమ్మట వారందరూ కూర్చొని ఉండగా పురాణ పఠనము చేయుచుండగా పెళపెళమంటూ శబ్దం వినిపించెను. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపములు ఆరిపోయి చల్లా చెదురుపడి ఉండెను. ఆ దృశ్యమును చూసిన వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండి అంతలో ఒక స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారి అతన్ని చూచి, ఓయి, నీవెవరు? ఈ స్తంభమును నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతం ఏమిటని ప్రశ్నించారు. ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కింద జన్మనందు బ్రాహ్మణుడు, ఒక జమీందారుడను, నా పేరు ధనలోభుడు, నా పేరు జమీందారుడను, నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండి మదాంధుడనై న్యాయాన్యాయాలు విచక్షణ లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధుల లగుటచే వేద వేదములను చదువక, శ్రీహరిని పూజించక, దానదానములు చేయక, దాన ధర్మములు చేయక మెలిగితిని. నేనొక నా పరివారంతో కూర్చుండున్నట్లు సమయమునే విప్రుడనై వచ్చి నన్ను ఆశ్రయించిన నన్ను అతని చే నా కాళ్ళు కడిగించి ఆ కాళ్ళు నీళ్లను నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి ఉండుచున్నాను. నేను నా వృత్తాపమునపై కూర్చుండి అతిథులు నేలపై కూర్చుండుగా చెప్పేవాడిను. నేను స్త్రీలను పసిపిల్లను హీనముగా చూచుచుండిన వాడును. అందరూ నా చేష్టలకు భయపడేవారు కానీ నన్నెవరూ మందలించలేకపోయిరి. నేను చేయు పాపకార్యములు హద్దు లేకపోయినవి. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనైన నేను పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి తిని. 1,00,000 జన్మలందు కుక్కనై, 10,000 జన్మలై కాకులై, 10,000 జన్మలు తొండనై, 10,000 జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మ ఎత్తి తిని. కీంకారణ్యమునందు కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకోలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభమును నన్ను నేను నరరూపం ఎత్తి తిని. స్తంభమునుగా తెచ్చి నేను నరరూపం ఎత్తిని. జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీ నీవు తెలియజేసి తిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటల కాలకించిన మునులందరూ ఆశ్చర్యమై, ఆహా, కార్తీక మహిమ ఎంత గొప్పది! అదియుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుటనే ముక్తి నొందుచున్నది. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపము ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనిరి. ఆ పుంగవుడు మాటలు ఆలకించి, ముని పుంగవులారా, నా ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జన్మమందు నేను ఎటుల కర్మము కలుగును, నాకు ముక్తి కలుగునని అని నశించినట్లయి నా ఈ సంశయమును బాపుడమని ప్రార్థించెను. అప్పుడప్పుడు మునీశ్వరులందరూ తమలోనొకడు అంగీరస మునితో, స్వామి, మీరే అతనికి సంశయం తీర్చగలరు, సమర్థులు కాన వివరింపునని కోరెను. అంతటా అంగీకరించి చెప్పుచున్నాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షోడశో అధ్యాయ 16వ అధ్యాయ పారాయణం సమాప్తం.